2 years back first video అయితే నేను ఈ ప్లేస్లోనే షూట్ చేశాను. చూడండి, ఒక క్రియేటర్ ఫస్ట్ వీడియో షూట్ చేయడం చాలా కష్టం. నేను 2 ఇయర్స్ బ్యాక్ సింపుల్గా ఒక సెటప్ని అయితే ఇక్కడ తయారు చేసి ఒక వీడియోని మొదలెట్టాను. 2 ఇయర్స్ అవుతుంది నేను యూట్యూబ్లో వీడియోస్ క్రియేట్ చేయడం మొదలెట్టి. మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి, వీడియోస్ చేయడం పూర్తిగా ఆపేశాను కూడా. సో మళ్ళీ వెనకడుగు వేయకుండా మళ్ళీ నేను వీడియోస్ షూట్ చేయడం మొదలెట్టాను. మొదలెట్టిన తర్వాత కూడా మా ఛానల్లో వీడియోస్ అందుకు లేట్గా వస్తున్నాయి. నేను యూట్యూబ్లో వీడియోస్ క్రియేట్ చేయడానికి కారణం ఏంటి, నేను యూట్యూబ్ని చాయిస్గా ఎందుకు తీసుకున్నాను, ఒక వీడియో క్రియేట్ చేయడానికి ఎంత కష్టం అవుతుంది, ఎన్ని రోజులు పడతాయి, నా డ్రీమ్ ఏంటి, ఇలాంటి ఎన్నో క్వశ్చన్లు మీరు మా వీడియోస్ కింద అడుగుతున్నారు. ఫస్ట్ మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీకు న్యూ ఇయర్ వచ్చేసింది, కానీ నా క్యాలెండర్ మాత్రమే మారింది. ఈ సంవత్సరంలో ఎటువంటి సక్సెస్ అయితే నేను కొట్టలేదు. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అన్నమాట. ఈ రోజు ఈ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ డే నాకు ఎలా సాగుతుంది, ఈ డే మొత్తం నేను ఈ వ్లాగ్ ని అయితే షూట్ చేస్తాను. మా ఇల్లు, మా పొలం, మనం యూట్యూబ్ వీడియోస్ షూట్ చేసే ప్లేసెస్ అంతా మీకు ఈ ఒక వ్లాగ్ లో అయితే చూపిస్తాను. ఈ వ్లాగ్ షూట్ చేయడానికి కారణం, మనం 2 ఇయర్స్ నుంచి షూట్ చేసిన వీడియోస్ లో వచ్చిన కామెంట్స్ కి రిలేటెడ్ ఈ వ్లాగ్ ఒక్కటే సమాధానంగా మారబోతుంది. మా ఛానల్లో కూడా ఇది ఫస్ట్ వ్లాగ్ అన్నమాట. ఇక మన వ్లాగ్ ని అయితే మొదలెడదాము. మా ఇల్లు చూడండి, ఇదే అన్నమాట. ఇది ఇన్కంప్లీట్ గా ఉంది. లాక్డౌన్ లో ఈ ఇంటి కన్స్ట్రక్షన్ పని అయితే ఆపేసాము. బట్ అప్పటి నుంచి అయితే ఇంకా మొదలు కాలేదన్నమాట. అండ్ పదండి, ఒక చిన్న పని ఉంది, అది చేసుకుంటూ మొత్తం అయితే మాట్లాడుకుందాము. దానికంటే ముందు మనం ఇక్కడ అయితే వీడియోస్ ని షూట్ చేస్తాము. ఇది మన కెమెరామెన్ చైర్ అన్నమాట. చూడండి, ఇక్కడ ఉంటాడు మన కెమెరామెన్. ఈ రాళ్ల పైన టేబుల్ ని పెట్టి మనం ఇక్కడ వీడియో అయితే షూట్ చేస్తాము. మీరు మా ఛానల్లో ఈ బ్యాక్గ్రౌండ్ ని ఎప్పుడు చూస్తూ ఉంటారు. చెట్లు ఉన్నాయి, నాకు చెట్లు అంటే చాలా ఇష్టం. దానికోసం నేను ఇక్కడ అయితే చెట్లను పెట్టుకున్నాను. ఈ చెట్లకు రిలేటెడ్ నా ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అనేది ఉంది. అది ఏంటంటే 1,00,000 చెట్లను మనము తయారు చేసి పబ్లిక్ లో ఫ్రీగా పంచుదాం అనేది నా ఒక డ్రీమ్ అన్నమాట అది. సో అది చేద్దామని నేను టీమ్ తో చెప్తే వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక 10K subscribers complete అయిన తర్వాత మనం ఆ ప్రాజెక్ట్ ని తప్పకుండా చేద్దాం. ఎందుకంటే ఎక్కువ ఖర్చు అవుతుంది కదా, కాస్త టైం కూడా పడుతుంది. చెట్లు తయారు చేయడం మినిమం 1 ఇయర్ కంటే పైన పడుతుంది. 1,00,000 చెట్లు అయితే మనం తయారు చేయాలి ఆ ప్రాజెక్ట్ కి. సో లేట్ అవుతుంది. బట్ 10K subscribers కోసం నేను వెయిటింగ్ లో ఉన్నాను. ఇంత త్వరగా అయితే ఫ్రూట్స్ కూడా అయిపోతున్నాయి. ఇక్కడ చూడండి ఫ్రూట్స్ ఎన్ని ఉన్నాయో. ఈ చెట్లలో చాలా ఉపయోగం ఉంటది, మీకు అంతా తెలిసిందే, చెప్పే అవసరం లేదు. ఇది ఒక చెట్టు మాత్రమే కాదు, ఒక పవర్ఫుల్ ఆక్సిజన్ రిలీజ్ చేసే మషిన్ అన్నమాట. ఇది ఒక చిన్న ఆకు గైస్. ఆ చిన్న ఆకులో ఎంత దాగుందో. పదండి, నేను ఇంకా అయితే ఈ ఇయర్ లో అందరూ ఎంజాయ్ చేయడం మొదలెట్టేశారు న్యూ ఇయర్. కానీ నేను కనీసం ఫేస్ కూడా వాష్ చేయలేదు, ఫ్రెష్ అయిపోతాను. ఆ తర్వాత పొలం దగ్గరికి అయితే వెళ్దాము.
ఫ్రెష్ అయిపోయాను. మన వీడియో షూట్ అయిన తర్వాత ఇక్కడే ఎడిట్ అవుతాయి. సో గదిలోనే నేను మన సిస్టమ్ని తీసుకుని వచ్చి పెట్టుకున్నాను. ఎందుకంటే 4 డేస్ ముందు మనం ఒక వీడియోని అయితే షూట్ చేసాం. అది చాలా చండాలంగా షూట్ అయింది, ఆడియో కూడా బాగలేదు, ఇంట్రెస్ట్ లేకుండా అయింది నాకు. బట్ చూద్దాం, ఎడిట్ చేసి చూద్దామని సిస్టమ్ ని హాల్ లో నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టుకొని బాగా మంచిగా అయితే ఎడిట్ చేశాను. ఆ వీడియో ఆసమ్ గా ఉందన్నమాట. నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది చూడడానికి, అంతా బాగా ఎడిట్ అయింది. సరే పదండి, టైం అవుతుంది, మనం పొలం దగ్గరికి అయితే వెళ్దాము. తోడుగా నా కెమెరా మ్యాన్ ని కూడా పిలుచుకున్నాను. మనము 2 ఇయర్స్ నుంచి వీడియో షూట్ చేస్తున్నాం, బట్ అన్ని వీడియోస్ లో కెమెరా మ్యాన్ వీడే. ఏ దారిలో వెళ్దాము?
ఈ దారిలో.
ఇది కూడా దీంట్లోనే వెళ్తాం మనము పొలం దగ్గరికి. సో ఇలా వెళ్తే మనం వీడియోస్ షూట్ చేసే ప్లేసెస్ అన్నీ వస్తాయి. ఈ రూట్లోనే వెళ్దామా?
పదం పదా.
రూపాయి కూడా నా మీద నేను ఖర్చు చేసుకోవడం లేదు గైస్. మీరు మా వీడియోస్ లో గమనించింటే నేను వేసిన బట్టలే వేస్తున్నాను. ఒకసారి గమనించండి నా సబ్స్క్రైబర్స్ అయితే. ఒక్క అవుట్ఫిట్ కూడా నేను తీసుకోను. నా దగ్గర వచ్చే డబ్బులన్నీ నేను యూట్యూబ్ వీడియోస్ క్రియేట్ చేయడం కోసమే ఖర్చు చేసేస్తాను. ఎగ్జాంపుల్ చూడండి, నా మొబైల్ చూడండి గైస్. నా మొబైల్ చూస్తే మీరు షాక్ అయితే అవుతారు. ఇవరా ఇదే గైస్ నా మొబైల్. షాకింగ్ ఏమంటే
ఈ పోస్ట్ని చూసుకుని మీరు అర్థం చేసుకోవచ్చు.
ఈ పోస్ట్ నేను ఈ ఫోన్ కి వేసి 3 ఇయర్స్ పైన అవుతుంది గైస్. చూడండి పరిస్థితి ఎలా మారిందో. అండ్ దీనికి టెంపర్ గ్లాస్ వేసి 1 ఇయర్ కంటే పైన అవుతుంది. ఇంతలా మనీ సేవ్ చేసి యూట్యూబ్లో స్పెండ్ చేస్తాను. ఇంకా చూపించాలంటే పట్టు నా చెప్పులు చూడాలి మీరు. చూడండి బొక్కలు చూడండి గైస్, మొత్తం బొక్కలు పడిపోయినాయి. అంతలా నేను యూట్యూబ్ పైన స్పెండ్ చేస్తున్నా. చాలా ఖర్చు అవుతుంది గైస్ యూట్యూబ్ వీడియోస్ చేయడం. సో నేను ఇంకా ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అయితే మా ఛానల్లో షూట్ చేయలేదు. నా మెయిన్ పర్పస్ అయితే ఎక్స్పెరిమెంట్ వీడియోస్ చేద్దామని మొదలెట్టాను. నేను చిన్నప్పటి నుంచి అయితే నేను ఎక్కడ బయట అయితే ఆడుకోనికి వెళ్ళను, ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాను. సో అదే ఎక్స్పెరిమెంట్స్ యూట్యూబ్లో చేద్దామని మొదలెట్టాను. బట్ ఇప్పటి వరకు ఏ ఎక్స్పెరిమెంట్ కూడా మా ఛానల్లో చేయలేదు. ఇప్పటి వరకు వీడియోస్ రాకపోవడానికి కారణాలు అయితే చాలా ఉన్నాయి. ఒక కారణం ఏమంటే మా టీమ్ మేట్స్ గైస్ క్యాంపింగ్కి వెళ్ళినప్పుడు ఒకరికొకరు నేను వంట చేస్తాను, నేను వంట చేస్తాను అని వాళ్ళే గొడవ చేసుకొని మాట్లాడుకోవడం మానేస్తారు గైస్. ఇలా గొడవ చేసుకొని వీడియోస్ రావడానికి వాళ్ళ కాళ్ళు నేను మొక్కాలి, అప్పుడే వాళ్ళు వస్తారు వీడియోస్కి. పొగ మంచు చాలా పడుతూ ఉంది. వ్లాగ్ తీయడం కూడా కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే ఈ హ్యాండ్ చాలా హెవీగా అయితే పెయిన్ అవుతుంది. కొత్త సంవత్సరంలో ఫస్ట్ నేను ఇదే ఫస్ట్ వ్లాగ్ చేస్తున్నా అనమాట. ఈ టైం కూడా చలి కొడుతుంది. ఓ కనిపించలేదా?
ఓ ఏం
ఓ స్నేక్ రా, పాము. గ్రీన్ స్నేక్. ఈ పాము చూసి చాలా సంవత్సరాలు అయితే అవుతుంది.
సైడ్లో వేద్దామా?
కరుస్తుందా అది?
ఓయ్
అసలు కంటికి కనబడట్లే, అట్లుంది అది.
ఏ చూడరా చూడరా, ఎత్తుకుని పోదాం అదే.
వద్దు వద్దు, ఇక్కడ తన ఫ్యామిలీ ఉంటుందిరా.
అవునా, సైడ్లో వేద్దామా?
అస్సలు కనిపించట్లే కదా గ్రీన్లో. చూడండి, రా రా రా. అంత భయం ఉంటే ఎందుకు ముట్టాలి నువ్వు? మనం వస్తూ ఉంటే రోడ్లోనే ఉంది ఆ స్నేక్. బాగుంది ఈ గ్రౌండ్. ఇక్కడ మనము వీడియోస్ని అయితే షూట్ చేస్తాము.
సైన్ గెజెట్స్ ఈడ వచ్చి ఓపెన్ చేసి
ఇక్కడ చూడండి, గొర్రెలు మేపుతున్నారు. చాలా బ్యూటిఫుల్ అయిన వ్యూ. చిన్నప్పుడు మనం ఏమంటే ఈ వైపు ఎక్కువ వచ్చేది సీతాఫలాల కోసం గైస్. ఎస్, ఆ సీతాఫలాలను కోసి మట్టి తవ్వి గైస్, మట్టిలో అయితే పూడ్చేసే వాళ్ళము.
అవును గైస్.
ఆ 2 డేస్ తర్వాత వచ్చి చూస్తే ఆ సీతాఫలాలు బాగా మాగిపోయిండేవి. అవి తింటే టేస్టే వేరు అసలు కదా. కానీ సీతాఫలాలు చెట్లలో ఉంటే ఉడతలు తినేస్తాయి. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి. సో ఈ చెట్లో చాలా ఉడతలు అయితే తినేసినాయి. కనిపిస్తుందో లేదో చూపిస్తాను. వ్లాగ్ కదా, జూమ్ చేస్తే కనబట్లే. చూడండి, ఇలా తినేస్తాయి అన్నమాట. ఈ చెట్లలో అంతా మనం చిన్నప్పుడు సీతాఫలాలను కోసే వాళ్ళము. కెమెరామ్యాన్ గైస్ వీడు ఇంకా పాపం వ్లాగ్లో కూడా అతన్ని జాబ్ చేస్తున్నాడు. పొలం దగ్గరికి అయితే వచ్చేసాము.
రే నాకు ఆకలేస్తాను రా ఇప్పుడే.
వీడికి ఆకలి వేస్తుంది. ఇక్కడే లంచ్ ఉంది. న్యూ ఇయర్కి స్పెషల్ కాదు, ఇక్కడ మడి నాటడానికి కూలోళ్ళు వచ్చినారు, వాళ్ళ కోసం.
నాకు లేదా?
నువ్వు కూడా నా కూలోడివి.
హాయ్
రా ఇప్పుడు వచ్చినారు
లాగ్ లాగ్
ఏం చేయలేదు, మేము కూడా పనిలో ఉండిపోయినాము. లేట్ అయిపోయింది కదా, వీడియోస్ చేయలేదు కదా మేము. ఇది కూడా చూడాలా, మేము వీడియోస్ కూడా చేయాలా, దానికోసం లేట్ అయిపోయింది. ఇది చేస్తాం, ఇది కంప్లీట్ అయిపోతే డైలీ వీడియోస్ చేస్తాము.
అది కూడా చూడాలా, అది కూడా చూడాలా.
ఈ పనులు అది ఏం చేసేది ఇప్పుడు డైలీ పని చేస్తాను ఉండాలా.
న్యూ ఇయర్ రోజు మనం ఈ పని చేస్తున్నాము. న్యూ ఇయర్ కూడా వీడు సెలబ్రేట్ చేయడం లేదు. వీడియోస్కి కాస్త గ్యాప్ రావడానికి కారణం ఇది కూడా ఒక రీజన్ గైస్. చూడండి, ఇది మొత్తం తయారు చేయడానికి 1 మంత్ పడింది. మన ఈ రోజు అంతా పొలాల్లోనే గడిచేస్తూ ఉంది.
జాగ్రత్త.
ఇక్కడ మనము కసువు కోయడానికి వచ్చాం గైస్. చూడండి ఎంత బాగుందో కదా, మన గుడిసె బాగుందా,
బాగున్నాయి కదా.
చల్లగుంది ఇక్కడ. ఇక్కడ ఈ కసువు కోయడానికి అయితే వచ్చాము. అందరూ న్యూ ఇయర్లో ఎంజాయ్ చేస్తుంటే మనం పొలాల్లో దొర్లుతున్నాము. చాలా చాలా చల్లగా ఉంది క్లైమేట్ ఇక్కడ.
చేతులు కాళ్ళు మొత్తం ఇక్కడ వాష్ చేసుకుంటాను. వచ్చినప్పుడు స్నానం చేసుకొని ఎంత బాగా తయారై వచ్చాను, బట్ ఇక్కడ మొత్తం ఇసుక ఇసుక అయిపోయాను చూడండి. ఇప్పుడు నేను యూట్యూబ్లో వీడియోస్ ఎందుకు చేస్తున్నాను, యూట్యూబ్ని చాయిస్గా ఎందుకు తీసుకున్నాను చూడండి. నా చిన్నప్పటి నుంచి డ్రీమ్ అయితే సోల్జర్ గైస్, ఆర్మీకి వెళ్ళాలనేదే నా డ్రీమ్. బట్ మా ఇంట్లో అది ఎప్పుడు కానివ్వలేదు. 5 ఇయర్స్ అయితే ఒప్పించాను. 10th అయిన తర్వాత 5 ఇయర్స్ గైస్ ఒప్పించాను, బట్ వాళ్ళు ఒప్పుకోలేదు, పర్మిషన్ ఇవ్వలేదు. ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఒప్పుకోలేదు. లాస్ట్కి నా ఏజ్ లిమిట్ కూడా కంప్లీట్ అయిపోయింది, ఆర్మీకి కావాల్సిన ఏజ్ లిమిట్ కంటే. దీని మధ్యలో నేను చాలా డిప్రెషన్స్కి వెళ్ళాను, చాలా మ్యాటర్స్ అయితే జరిగాయి, చాలా సార్లు ఇంట్లో గొడవలు చేశాను, చాలా డీప్ డిప్రెషన్లో అయితే వెళ్ళాను. ఆ ఒక్క డ్రీమ్ ఎప్పుడు డ్రీమ్ గానే ఉండిపోయింది. సోల్జర్ అవ్వాలనుకున్నా, బట్ అది కాలేదు. ఇంటర్ కంప్లీట్ చేసిన తర్వాత మొబైల్ అయితే చాలా రిక్వెస్ట్ చేసి తీసుకున్నా. ఫస్ట్ నేను యూట్యూబ్లో స్టార్ట్ చేసింది ఒక గేమింగ్ ఛానల్ గైస్. పబ్జి అయితే గేమ్ ఒకటి చాలా వైరల్ అయిపోయింది, అది మీకు అంతా తెలిసిందే. ఆ పబ్జి కూడా నేను కూడా ఆడడం మొదలెట్టాను. దాని గురించి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకొని ఆ వీడియోస్ అయితే నేను ఆడియో రికార్డ్ చేసి వీడియో రికార్డ్ చేసి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. చేస్తే మంచి వ్యూస్ వెళ్ళాయి గైస్ ఆ వీడియోస్. ఆ వీడియోస్ కింద కామెంట్ సెక్షన్స్ లో మంచి కామెంట్స్ వచ్చాయి. ఆ వీడియోస్ లో అంత మంచి రెస్పాన్స్ దొరుకుతుందని నేను అంత అనుకోలే. యూట్యూబ్లో ఏదో నేను సరదాగా వేద్దామని వేశాను. నేను వేసిన ఫస్ట్ వీడియోనే 10K వెళ్ళింది. షాక్ అయ్యా నేను. ఆ వీడియోస్ని నేను కంటిన్యూ చేశాను 1 ఇయర్. అందులో బాగా వ్యూస్ రావడం జరిగింది. ఆ పబ్జి పిచ్చి అయితే సర్లేదని నేను వదిలేయడం జరిగింది. దానికి కూడా ఒక రీజన్ ఉంది ఎందుకు ఆ పబ్జి ఆడడం వదిలేశానని. బట్ ఇది ఈ వ్లాగ్లో వద్దు, చాలా పెద్దది. ఆ తర్వాత నాకు ఆ వీడియోస్ వేసిన తర్వాత యూట్యూబ్ నాలెడ్జ్ గురించి నేను చాలా నేర్చుకున్నాను. ఆ తర్వాత సరే మనం ఓన్గా ఒక యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేద్దామని ఈ Crazy Master Zon అయితే నేను యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసి ఫ్రెండ్స్తో అంతా అడిగాను. బట్ చాలా మంది ఇగ్నోర్ చేశారు, అది అంతా అయ్యే పని కాదు అని. కొంతమంది అయితే నేను కూడా వస్తానని వారే వచ్చారు. దానికంటే ముందు నేను ఫస్ట్ అయితే షూట్ చేయడానికి కావాల్సిన మెయిన్ మెయిన్ ఎక్విప్మెంట్ నేను తీయడానికి చాలా కష్టపడ్డాను. Like mic and tripod, lighting setup లాంటివి తీయడానికి నేను ఎప్పుడు కూడా పనికైతే ఒక్క రోజు కూడా వెళ్ళలేదు గైస్. అప్పుడు యూట్యూబ్ కోసం నేను కూలీకి వెళ్ళి ఆ వచ్చిన డబ్బులతో కావాల్సిన ఎక్విప్మెంట్స్ అయితే నేను తీసుకున్నాను. నా ఫ్రెండ్స్ అందరినీ పిలిచి వీడియోని ట్రై చేశాను. ఫస్ట్ వీడియో ఎక్కడ షూట్ చేశాను మీకు చూపించాను. అక్కడ సెటప్ మొత్తం తయారు చేసి ఫస్ట్ వీడియో అక్కడ షూట్ చేయడం జరిగింది. యూట్యూబ్ వీడియో కాబట్టి యూట్యూబ్ లో చాలా జాగ్రత్తగా అయితే వీడియో షూట్ చేయాలి, లేదంటే ఆ వీడియో యూట్యూబ్ లేపేయచ్చు. సో రూల్స్ అయితే చాలా ఉన్నాయి కదా, ఒక్క రూల్ కూడా బ్రేక్ చేయకుండా మనము వీడియో అయితే తయారు చేయాలి. అది తప్పులంతా చేయకుండా నేను యూట్యూబ్ మెయింటైన్ చేయడానికి చాలా కష్టపడుతున్నా. ఇప్పుడు కూడా రిజల్ట్ అయితే ఈ ఛానల్లో అస్సలు రాలేదు గైస్. ఆ గేమింగ్ ఛానల్లో ఇప్పటికీ నేను కంటిన్యూ అయితే 1 lakh కంటే ఎక్కువ నా సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయిండే వాళ్ళు. కానీ బట్ నేను అది వదిలేశాను. ఫేస్ లేని ఛానల్ వద్దు అని, నేను ఆ పబ్జి పిచ్చి వద్దు అని ఆ ఛానల్ని కూడా వదిలేశాను. ఆ తర్వాత ఈ ఛానల్ని మొదలెట్టాను. బట్ ఇప్పటికి కూడా అంత రిజల్ట్ ఏమీ బాగాలేదు. చేస్తున్నా. హోప్ నేను ఒక 5 ఇయర్స్ కూడా యూట్యూబ్ని ఆపకుండా చేద్దాం అనుకుంటున్నా 2030 వరకు గైస్. దానికి మీ సపోర్ట్ అయితే తప్పకుండా కావాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. జస్ట్ 10th చేయాలి, ఆర్మీలో వెళ్ళాలి అని ఇంత మాత్రమే నేను చిన్నప్పటి నుంచి ఊహించుకున్నా. బట్ అది హ్యాండ్ పెయిన్, మా ఇంటి వాళ్ళు ఒప్పుకోలేదు. సో దారి ఎలాగెలాగో అయిపోయింది. యూట్యూబ్లో వీడియోస్ అయితే నేను చేయడం మొదలెట్టాను. బట్ రిజల్ట్ అయితే బాగలేదు. ఈ వ్లాగ్ అయితే మా ఛానల్లో ఫస్ట్ టైం చేస్తున్నా. చూద్దాము మనం ఈ యూట్యూబ్లో సక్సెస్ అవుతామా. నేను వదలను గైస్, షూట్ చేస్తాను. కానీ వీడియోస్ రావడం స్లో అవ్వచ్చు ఇలాంటి పనుల వల్ల. సో పొలం పని ఉంది కదా, దానికోసం ఈ మధ్యలో అయితే వీడియో రావడం స్లో అయింది. బట్ వీడియోస్ రావడం స్లో అవ్వచ్చు, కానీ వీడియో రావడం మాత్రం పక్కా వస్తుంది. అయిందారా, కోసేసావా? వీడు చూడండి ఎక్కడెక్కినాడో. నీ స్కూల్కి పంపిస్తా ఉండు, టీచర్కి పెడతా ఈ వీడియో. కింద పడితే నీ చేతులు కాళ్ళంతా విరుగుతాయి రా ఉండు. నీ చెల్లెలు చూసి చూసి నవ్వుతా ఉంది. పడిపో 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 పడిపో. సరే, ఇప్పుడు ఆవులు చేంజ్ చేసి కట్టడానికి వచ్చాము. ఏమనుకోకండి, న్యాచురల్గా వ్లాగ్ తీస్తున్నా నేను. క్లైమేట్ గైస్ చాలా కూల్గా ఉంది ఈరోజు. ఇక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసేసాము. మా విలేజ్ అయితే చాలా పెద్దది. ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఇంట్లో ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు లౌడ్ స్పీకర్స్ అయితే వేసేస్తారు. మనం షూట్ చేసే ప్రాంతాల్లో అంతా ఆ లౌడ్ స్పీకర్ అయితే వినబడుతుంది సౌండ్. వీడియోని షూట్ చేయలేము ఆ రోజు. అది ఒకటి పెద్ద ప్రాబ్లమే.
మడి వచ్చి నాటుతున్నారు వాళ్ళు. ఇంకా 2 మడిలు ఉన్నాయి. 6 గంటలు అయిపోతాయి, సాయంత్రం అయిపోతుంది.
మా సబ్స్క్రైబర్స్కి అయితే తెలిసి ఉంటుంది, ఇక్కడ ట్రీ హౌస్ చేసాము. ఆ ట్రీ హౌస్లో నేను సర్వై కూడా చేశాను. మీరు చెప్తే నమ్మరు, ఇది చాలా హాంటెడ్ ప్లేస్ గైస్. ఇది మన పొలాలే, బట్ ఇది చాలా హాంటెడ్ ప్లేస్. ఆ ట్రీ హౌస్ లో నేను సర్వై చేసినప్పుడు నైట్ 7:30కో ఏమో, వీడు రాని ముందు గైస్, వీడు నా దగ్గరికి రాని ముందర ఏమై జరిగిందంటే, నేను ఒంటరిగా ఉన్నాను. ఆత్మలు గైస్. ఎస్, నాకు కూడా సైన్స్ మీద చాలా ఇంట్రెస్ట్. నేను కూడా అలాంటివి నమ్మను. బట్ కళ్ళతో చూశాను, చెవులతో విన్నాను. కింద నుంచి అరవడం, కాపాడు కాపాడు అని. నేను చాలా భయపడిపోయాను. అది లైఫ్ లో మర్చిపోలేని ఇన్సిడెంట్. ఆ రోజు నాతో అలాంటి పని జరిగింది. 2019లో నాటాను, ఇప్పుడు ఇంత అయినాయి. ఇక్కడ మొత్తం బండ. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా. మన న్యూ ఇయర్ అయితే ఇక్కడే గడిచిపోయింది మాకు. వీడియో షూట్ చేసే ప్లేస్ చూడండి, అక్కడే మనము చాలా వీడియోస్ అయితే షూట్ చేస్తాం ఈ ప్లేస్ లో.
మీరు తప్పకుండా చూసే ఉంటారు. మొత్తం అయిపోయింది, ఇంత మాత్రం మిగిలింది చూడండి. ఇక్కడ మూన్ కూడా వచ్చేసింది. అందరూ కూలి వాళ్ళు వెళ్ళిపోయారు. మన వ్లాగ్ స్టార్ట్ చేసినప్పుడు చెప్పాను కదా ఒక వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా లేదని. సో ఇదే అన్నమాట దాని సెటప్. ఇందులో అయితే మనము రియల్ లైఫ్లో కార్ గేమ్ ఆడామన్నమాట అందులో. సో చూడండి, మొత్తం ఒక లెవెల్లో ట్రాక్ ఉంది. చాలా అద్భుతంగా ఉంది వీడియో అది. నేను బాగలేదు అనుకున్నా, బట్ చాలా బాగుంది ఆ వీడియో, చాలా బాగా వచ్చింది. చూద్దాం, ఈ వీడియో తర్వాత అది అప్లోడ్ చేస్తాను. మ్యాప్ మారిపోయింది గైస్, మొత్తం గ్రీన్ గా అయిపోయింది, చాలా చీకటి అయిపోయింది. ఈ ఫోన్ లో అయితే వెలుతురుగా కనిపిస్తుంది, మూన్ కూడా వచ్చేసింది. ఇక పదండి ఇంటికి బయలుదేరదాము. ఫైనల్ గా గైస్ ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చి రాగానే డేటా మొత్తం ట్రాన్స్ఫర్ చేసి మొబైల్లో నుంచి వీడియోని అయితే ఎడిట్ చేయడం మొదలెట్టేశాను. ఎందుకంటే ఇది రేపు మార్నింగ్ 6 o'clock post చేయాలి. ఒక ప్రాపర్ వీడియో క్రియేట్ చేయడానికి మనకు 4 డేస్ పడుతుంది మినిమం. ఈ వ్లాగ్ లో మన న్యూ ఇయర్ ఎలా జరిగిందో మీరు చూశారు. లాస్ట్ 2025 ఇయర్ లో మా ఇండియాలో ఏమేమి జరిగాయో మీకు అందరికీ తెలిసిందే. ఒక బస్సు కాలిపోయింది, గాలిలో తేలే ఫ్లైట్ ఒకటి క్రాష్ అయిపోయింది, ఎంతో మంది ప్రాణాలను అయితే కోల్పోయారు. అండ్ ఇండియా పాకిస్తాన్ వార్ కూడా జరిగింది గైస్ ఆ ఇయర్ లో. చాలా భయంకరమైన విషయాలు అయితే ఆ ఇయర్ లో జరిగాయి. 2026 ఈ ఇయర్ లో అంతా మంచి జరగాలని కోరుకుంటున్నా. నాకు మాత్రం న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవడం కన్నా ఒక సంవత్సరం అయితే నా లైఫ్ లో నుంచి చేయి జారిపోయింది అన్న బాధ ఎక్కువగా ఉంటది నాకు. ఓకే, ఈ వ్లాగ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వ్లాగ్స్ కావాలంటే కూడా కామెంట్ చేయండి. అండ్ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్ తో. ఈ వీడియోని ఒక లైక్ చేసుకుని మా ఛానల్ లో కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వ్లాగ్ కి రిలేటెడ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కలుద్దాం.